Obrigado. मतलब चयना दादा मेडता <laughs> को <laughs>

ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పేదవాడి కడుపు నింపాలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు ఉదయం ఐదు రూపాయలు పెడితే ఇతను మధ్యాహ్నం ఐదు రూపాయలు పెడితే భోజనం సాయంత్రం ఐదు రూపాయలు పెడితే భోజనం అంటే పదిహేను రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కూడా కడుపు నింపేటువంటి విధంగా ఆ రోజు అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి పరిస్థితి ఆ రోజు కూడా నేను అన్నా క్యాంటీన్ దగ్గర ఎంతో మందిని చూశాను ఎవరైతే భవన కార్మికులు ఎవరైతే ఉన్నారు ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారు హాస్పిటల్ నిమిత్తం లేకపోతే షాపింగ్ నిమిత్తం పల్లెల నుంచి పట్టణానికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారు ఆఖరికి కొన్ని చోట్ల చదువుకునేటువంటి విద్యార్థులు కూడా ఉదయం ఇంటి దగ్గర నుంచి టిఫిన్ భోజనం తెచ్చుకోలేక ఐదు రూపాయలు పెట్టి అన్నా క్యాంటీన్ వచ్చి భోజనం చేసినటువంటి విద్యార్థులను కూడా నేను అన్నా క్యాంటీన్ దగ్గర చూశాను మరి ఇంతమంది కడుపు నింపేటువంటి అన్నా క్యాంటీన్ ని ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కర్కసత్వంతో రాక్షసత్వంతో అన్నా క్యాంటీన్ ని రద్దు చేయడం అంటే పేదల మీద కక్ష సాధించినటువంటి మానవత్వం లేనటువంటి వ్యక్తిగా ఆ రోజు నేను జగన్మోహన్ రెడ్డిని చూసినటువంటి స్థితి ఆ రోజు కూడా నేను పాలకులలో మరి అన్నా క్యాంటీన్ మరి మూత వేసినటువంటి తర రోజున నేను కూడా అన్నా క్యాంటీన్ దగ్గరికి వెళ్తే మాకు చాలా మంది అన్నా క్యాంటీన్ రోజువారీ ఉంటుందని వచ్చి అన్నా క్యాంటీన్ మూసేశారని అంటే మాకు వాళ్ళ నిరాశగా నిస్ఫూర్హతో వెనక్కి వెళుతూ ఉంటే వాళ్ళని చూసి అప్పటికప్పుడు నాలుగైదు హోటల్స్ నుంచి భోజనాలు తెప్పించి టెంట్లు వేసి వాళ్ళకి భోజనాలు పెడితే వాళ్ళ కళల్లో చూసినటువంటి తృప్తి ఆనందం చూసి జగన్మోహన్ రెడ్డి రద్దు చేసిన మొదటి రోజు నుంచి మరి మొన్నీ ప్రజాప్రభుత్వం వచ్చేంత వరకు ఐదు సంవత్సరాలు మరి పాలకులు అన్నా క్యాంటీన్లు నడిపించినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూశారు అదేవిధంగా మన వాసి గారు కూడా మన రాజమండ్రిలో మరి రెండు క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లు మరి ఈయన కూడా మరి సొంత ఖర్చులతోటి దాతల సహకారత అందరం కూడా చేశాం తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎన్ఆర్ఐ అంటే ఆ పేదలకు సాయం చేయాలి ఆలోచనతో ఆ రోజు మరి ఐదు సంవత్సరాల రాక్షస ప్రభుత్వంలో పేదల కడుపు నింపినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు మళ్లీ ఈ రోజు మీ అందరి ఆశీర్వాదంతో తెలుగుదేశం జనసేన బీజేపీ ఈ ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి వచ్చాక మళ్లీ అన్నా క్యాంటీన్ అన్న మాట ప్రకారం రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తామన్నా ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మొదటి ఐదు సంతకాల్లో అన్నా క్యాంటీన్ ఒక సంతకంగా పెట్టి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభై అన్నా క్యాంటీన్ మరి ప్రారంభించి ఈ రోజు అన్నా క్యాంటీన్ లో కూడా మేము వస్తే వాళ్ళందరినీ అడిగాం మరి ఎక్కడెక్కడో సదూర ప్రాంతాల నుంచి వచ్చాము హాస్పిటల్ పరినిమిత్తం నిమిత్తం వచ్చాము నిజంగా ఐదు రూపాయలకి ఇంత రుచికరమైనటువంటి భోజనం ఐదు రూపాయలకి ఇంత వేడి వేడిగా భోజనం రెండు రకాల కూరలు పచ్చడి సాంబారు పెరుగుతో ఇప్పుడు ఒక ఆమె చెప్పింది మా ఇంట్లో మేము వండుకున్నా కూడా ఇంత రుచిగా ఉండదని ఒక ఆమె చెప్పినటువంటి పరిస్థితి ఈ రకంగా మరి ఈ రకంగా ఏదైతే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ చూస్తూ ఉంటే చాలా ఆనందం సంతోషం కలుగుతున్నటువంటి పరిస్థితి అదేవిధంగా నేను కూడా ఏదైతే మరి స్థానిక శాసనసభ్యులు వాసిగారితో కలిపి మేము కూడా అన్నా క్యాంటీన్ ని ఇక్కడ జరుగుతున్నటువంటి పనులు కూడా చూస్తూ స్వయంగా నేను కూడా భోజనం చేయడం జరిగింది చాలా తృప్తిగా చాలా సంతోషంగా ఎంతో హాయిగా మరి వాస్తవం చెప్పాలని అంటే చాలా టేస్ట్గాను వేడి వేడిగా భోజనం నేను కూడా వాళ్ళతో పాటు చేసినటువంటి పరిస్థితి అదేవిధంగా భోజనం వడ్డించిన దగ్గర నుంచి మళ్ళీ భోజనం ప్లేట్లు కడిగేంత వరకు కూడా దగ్గరుండి చూస్తే చాలా శుచిగా చాలా శుభ్రత పర్యవేక్షణ కూడా చేస్తూ ఉన్నారు అందుకు ప్రత్యేకించి ఏదైతే ఈ యొక్క అన్నాక నిర్వహణ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రకంగా పేదల కడుపు నింపేటువంటి ఒక అన్నా క్యాంటీన్ ఆలోచన వచ్చి ఇంతమంది పేదల కడుపు నింపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం